హాయ్ ఎవ్రీవన్, ఫైనల్లీ ఈరోజు అయితే పుచ్చకాయ కొయ్యబోతున్నాము. చూడండి, పాదంతా చనిపోయింది, ఇప్పుడు కోస్తున్నాము. యాక్చువల్లీ ఇది రెడీ అయిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు కోద్దామని ఒక ఆరాటం అయితే ఉంది అందరికీ, ఎలా ఉంటుందని కూడానే. ఫైనల్లీ ఈరోజు కోస్తున్నాము. 2 డేస్ బ్యాకే కొయ్యాల్సింది, అయితే పిల్లలు ఇంటి దగ్గర లేరు. పిల్లలు పుచ్చకాయ పుచ్చకాయ అని గోల పెట్టేవారు కదా, వాళ్ళు వచ్చే వరకు అయితే వెయిట్ చేసాము. కోసిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని చూడండి, మా జున్ను అయితే ఇంకా దగ్గరే కూర్చునిపోయింది. తనకి పుచ్చకాయ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కట్ చేస్తున్నాము, చూడండి ఎలా ఉంటుందో. నేను ఇప్పుడే చూస్తున్నాను. బా, చాలా ఎర్రగా ఉంది, చాలా బాగుంది నిజంగా. ఇది తిని చూడాలి ఇప్పుడు ఎలాగ ఉంటుందో. ఎంతైనా కొని తెచ్చిన దానికంటే మన గార్డెన్లో పెరిగింది ఉంటే మంచి ఆతృతగా ఉంటుంది కదా ఎవరికైనా. మాకు కూడా అలాగే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఇది. చూడండి ఎంత రెడ్గా ఉందో. దీనికి టేస్ట్ ఎలాగ ఉంటుందో చూడాలి. కన్ఫామ్గా తీయగా ఉంటుందని అనుకుంటున్నాను. కట్ చేసి అందరికీ తనైతే చిన్న చిన్న ముక్కలు అయితే ఇస్తున్నాడు. ఈ పుచ్చకాయ అయితే మాత్రం చాలా తీయగా ఉంది. మా జున్ను కూడా బాగా నచ్చింది, చాలా సూపర్ ఉందని చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.